అంతర్జాతీయ నాన్నల దినోత్సవ సందర్భంగా ఈ గాడ్ ఫాదర్ పురస్కారం శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు. అలనాడు గౌతముడు గోదావరిని భూమికి తెచ్చాడు. ఇలలో ఆ మంచి నీటికై ఈ విశ్వేశ్వరుడు పోరాడుతున్నాడు. రాజమండ్రి వారసత్వ సంపద కాపరి అయి ఎందరో బిడ్డలకు మీరు రోల్ మోడల్. విశ్రాంతి జీవనంలో కూడా అవిశ్రాంత రాజకీయ నాయకుడై సాగుతున్న మీరు నేటి మా గాడ్ ఫాదర్. Thank you.
Hello,
రావట్లేదు, మైక్ రావట్లేదు చూడండి.
వస్తుంది వస్తుంది వస్తుంది.
సైలెన్స్.
ఈరోజు మరి నాన్నల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాదిరాజు శ్రీనివాస్ గారికి, దేశిరెడ్డి బలరామ నాయుడు గారికి, అలాగే కృష్ణారావు గారికి, మన సంజయ్ రావు గారికి, వీరందరూ కలిసి సహాయాన్ని చెప్పి 18 ఏళ్ల క్రితం సంస్థ ఫాదర్స్కి సన్మానాన్ని ప్రతి సంవత్సరం కూడా కొంతమంది గాడ్ ఫాదర్స్కి సన్మానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈ ఆంధ్రకేసరి యువజన సమితికి సంబంధించిన మా మిత్రులు మరి ఎమ్మెల్యే రావు సూర్యప్రకాశరావు గారు, అలాగే దూరవాసులు సత్యనారాయణ గారు, అలాగే మన తీగల రోటరీ క్లబ్ తీగల రాజా గారు, మరి ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాతో పాటు ఇవాళ సన్మానం స్వీకరిస్తున్నటువంటి సాయిబాబా గారు కానివ్వండి, రాంబాబు, వీళ్ళిద్దరూ కూడా నాకు గత 30 సంవత్సరాలుగా చాలా సన్నిహితులు. రాంబాబు గారు అయితే మా కొలీగే పేపర్ మిల్లులో. యాక్చువల్గా నేను సన్మానాలకి అవార్డులకి చాలా దూరంగా ఉంటా, ఇష్టపడ్డాను. కానీ ఈ మధ్యకాలంలో మన మాదిరాజు గారు, ఈ బలరామనాయుడు గారితో బాగా సన్నిహితం అయిపోయి వాళ్ళు పిలవగానే నో అని చెప్పలేక ఇవాళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ముఖ్యంగా ఇవాళ నాన్నల దినోత్సవం, కానీ గాడ్ ఫాదర్స్ అవార్డు అని చెప్పి పెట్టడం జరిగింది. నాన్న వేరు, బాబు మాదిరాజు గారు మైకమ్మ, నాన్న వేరు, గాడ్ ఫాదర్ వేరు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న ప్రతి ఊళ్ళో ఆల్మోస్ట్ 90% నాన్నలు అవుతారు, కానీ గాడ్ ఫాదర్లు కొంతమంది ఉంటారు. అలాగా ఈ వ్యాపారాల్లో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, ఎవరైతే గాడ్ ఫాదర్స్ ఉంటారో వాళ్ళు ఈజీగా పైకి వెళ్ళగలుగుతారు. గాడ్ ఫాదర్స్ లేని వాళ్ళు కష్టపడి పైకి రావాల్సి ఉంటుంది. ఇవాళ ఆంధ్రకేసరి యువజన సమితి ఈ రకంగా డెవలప్ అయిందంటే వైఎస్ నరసింహరావు గారు గాడ్ ఫాదర్. అలాగే ఏ ఏ రాజకీయ రంగంలో అయినా సరే, లేకపోతే విద్యారంగంలో అయినా సరే, ప్రతి వాళ్ళకి ఎవరో గాడ్ ఫాదర్ ఉంటారు. ఇప్పుడు రావుసూరి ప్రొఫెసర్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాడ్ ఫాదర్, అలాగే అరుణ్ కుమార్ గారు గాడ్, అలా ప్రతి వాళ్ళకి గాడ్ ఫాదర్ ఉంటారు. గాడ్ ఫాదర్ లేకపోతే మనం కష్టపడి చాలా పైకి రావటం కొద్ది ఇబ్బందిగా ఉంటుంది. మరి గాడ్ ఫాదర్ అంటే మనం ఒక భరోసా, ఆయన ఉన్నాడు మాకు అని. మాకు క్వారీ ఏరియాలో జక్కంపూడి రాంబాబురావు క్వారీ వర్కర్స్ యూనియన్కి ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. నేను ప్రెసిడెంట్గా ఉండేవాడిని, బర్రెకొండ సెక్రటరీగా ఉండేవాడు. దగ్గర దగ్గర 15 ఏళ్ళు మేము అక్కడ యూనియన్స్ క్వారీ ఏరియాలో ఉన్న యూనియన్స్ రన్ చేయడం జరిగింది. ఆ క్వారీ ఏరియాలో ఎవరైనా సరే ఒక 10 ఏళ్ల క్రితం ఏ ప్రాబ్లం వచ్చినా మాకు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు అంతే. పోలీసులు పట్టుకున్నా విశ్వేశ్వరరెడ్డి గారు తాలూకా, లేకపోతే ఎవరైనా ట్రాఫిక్ స్టేషన్లోనూ ఏమైనా ట్రాఫిక్ పోలీసు పట్టుకుంటే మీ విశ్వేశ్వరరెడ్డి గారు యూనియన్, అది ఒక భరోసా వాళ్ళకి అంతే. అలాగే పేపర్ మిల్ ఆఫీసర్స్ యూనియన్కి 28 ఏళ్ళు నేను ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ ప్రెసిడెంట్గా చేసినప్పుడు మన పిచ్చి రాంబాబు వాళ్ళందరూ అందులోనే ఉండేవారు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మనకి ఆ ప్రెసిడెంట్, మనకి ఏం కాదు, ఏం చేసిన పేపర్ మిల్లు అని అందరూ కూడా ఒక ఫ్యామిలీ టైప్లో ఉండేవారు. ఓ రోజు అయితే రాత్రి 12:30కి మహాలక్ష్మి హోటల్లో కొంతమంది పేపర్ మిల్ ఆఫీసర్లు మార్వాడి వాళ్ళు ప్యాకెట్ అడుగుతుంటే పోలీసులు వచ్చి పట్టుకున్నారు. అంటే తెల్లారులు వచ్చి పేపర్లు వచ్చేద్దని నాకు ఫోన్ చేశారు రాత్రి 1 గంటకి. అప్పుడు అంటే ఎస్ఐ గారు ఫోన్ చేసి అవును వీళ్ళంతా ఆఫీసర్స్ అంటే వెంటనే వదిలేయడం జరిగింది. అంటే ఏదైనా ఒక వ్యక్తి నాన్నగా ఉండటం కంటే ఒక గాడ్ ఫాదర్గా ఉండటం అనేది చాలా గ్రేట్. మనం ఎప్పుడు కూడా గాడ్ ఫాదర్గా ఉండటానికి ట్రై చేయండి, నాన్నగా కాదు. ఇవాళ చాలా మంది పిల్లలు, మన పట్టుమల్లి వెంకటరావు గారు నేను పక్కన కూర్చుని ఏదో పిచ్చబట్ట మాట్లాడుకుంటే, యావన్ రెడ్డి గారు సొసైటీ ఎలా అయిపోయింది, వాళ్ళ అబ్బాయి ఏమో అమెరికా వెళ్ళాడు, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, ఇంటికి వెళ్ళాలంటే మా బండి పంపించి ఇంటికి వెళ్ళి బాడీని పట్టుకొచ్చేసి ఇక్కడ మార్చేలు దాన సంస్కారాలు చేసేసి ఆ బూడిదాడికి పార్సల్లో పంపించేయాలంటే ఏంటంటే బాబు ఇది ఎలా ఉందండి అంటే సొసైటీ అలా మారిపోయింది. పిల్లలు ఎక్కడ అమెరికా, ఆస్ట్రేలియా, కెనడాలో ఉంటున్నారు. ఇక్కడ తల్లి తండ్రి ఉంటున్నారు. ఒకవేళ తల్లి చనిపోతే తండ్రి ఆంటీ పెట్టుకుని ఫ్రెండ్స్ పెట్టుకుని ఏదో దాన సంస్కారం చేస్తాడు. కానీ అదే తండ్రి చచ్చిపోతే ఇక్కడ అతన్ని పట్టించుకునే వాళ్ళు, దాన సంస్కారాలు చేసే వాళ్ళు కూడా ఉండట్లేదు. ఆ స్థితిలో ఇవాళ కొడుకులు ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి తండ్రిని పట్టించుకునే ఇది లేదు. అలాగే పిల్లలు కూడా మనం కష్టపడి మన నాన్న ఇంతలా చదివించాడు, మనల్ని స్టేజ్కి తీసుకొచ్చాడు, మన సంవత్సరానికి ఒకసారి వెళ్ళి మన తండ్రిని చూడాలనే ఆలోచన కూడా పోయింది. ఆ ఆలోచన కూడా పిల్లల ఎవరికి లేదు. అలా నేను చెప్పేది ఏంటంటే మా పేపర్ మిల్లో పనిచేసిన ఆఫీసర్స్ అందరికీ కూడా కష్టపడి పిల్లలందరూ అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా చాలా మంది అందరూ పంపించారు. ఇక్కడ వాళ్ళకి వచ్చే పెన్షన్ ఎంత అంటే రెండు